మహిళలు అన్ని రంగాలలో రాణించినప్పుడే సంపూర్ణమైన స్వేచ్ఛ వారికి దొరుకుతుందని అర్జీ టు జి ఎం కేఎల్ సూర్యనారాయణ పేర్కొన్నారు. గురువారం ఎనిమిదవ కాలనీలోని కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మహిళలు గతంలో కంటే నేడు విద్యలోనూ ఉద్యోగంలోనూ మగవారితో పాటు పోటీ పడుతున్నారని తెలిపారు. ముఖ్యంగా మహిళలు ఓర్పు సహనంతో ముందుంటారని వివరించారు. కాగా మహిళలు అన్ని రంగాలలో తల్లిగా, భార్యగా, చెల్లిగా అనేక రూపాల్లో మగవాని వెంట ఉంటున్నారని వివరించారు. ప్రతి ఒక్కరి విజయం వెనుక స్త్రీమూర్తి ఉంటుందని తెలిపారు. సేవాధ్యక్షురాలు మాలతి సూర్యనారాయణ మాట్లాడుతూ మహిళలు అవనిలో సగం, ఆకాశంలో సగం, ముఖ్యంగా సృష్టికి కారణమే ఒక మహిళ అని మహిళ యొక్క గొప్పతనాన్ని వివరించారు.
గుర్తింపు వచ్చే విధంగా అంతర్జాతీయంగా మార్చి ఎయిత్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అందులో అంతకుముందు ఎటువంటి వాళ్ళకి వివక్ష ఉండేదన్నది ఇంతకుముందు కొంతమంది చెప్పారు. కొంత వివక్ష అన్నది ఉండడం అన్నది అది నిజమే, అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే గతంలో మహిళలు పురుషులతో సమానంగా ముందుకు రాలేరు. అంటే వాళ్ళు రావాలన్నా కానీ కొంత పరిస్థితులు అనుకూలంగా ఉండేటివి కాదు. సో దాని గురించి వాళ్ళని ప్రోత్సహించడానికి చాలా రకాలుగా వారిని విద్యలో కానీ అలాగే వివిధ రంగాల్లో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వారికి అన్ని సదుపాయాలు కలుగజేసిన మీదట ఇప్పుడు వారి యొక్క ప్రత్యేకతను చాటుకుంటున్నారు. అన్ని రంగాల్లో కూడా ప్రతిభ కనబరుస్తున్నారు. ఎందుకంటే గతంలో చూస్తే ఓన్లీ స్కూల్ ఎడ్యుకేషన్ వరకే వాళ్ళు వచ్చేవారు, ఎక్కువలో ఎక్కువ అయితే కొంత డిగ్రీ వరకు సామాన్యంగా చేసేవారు. తర్వాత ఉద్యోగం చేయడం అన్నది అరుదుగా ఉండేది. సో అటువంటి విధానం నుండి ఈరోజు మనం చూస్తున్నాము, మనం కూడా మన పిల్లల్ని కానీ మన చెల్లెల్ని కానీ మిగిలిన కుటుంబంలో ఉన్నటువంటి మహిళలకు ఉన్నత విద్యను వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళు ఆ ప్రోత్సాహంతో పురుషుల కన్నా మంచిగా వాళ్ళు విద్యావంతులై వారి ప్రతిభను చాటి అన్ని రంగాల్లో, అంటే ఒక రంగం అని లేదు, ఇప్పుడు పురుషులు పనిచేసేటువంటి అన్ని రంగాల్లో కూడా ఇంక్లూడింగ్ ఏరోప్లేన్ పైలట్స్గా, మైనింగ్లో కూడా, అదేవిధంగా అంతరిక్షంలో మనం చూస్తున్నాము, ఈ వివిధటువంటి మనం ప్రయోగాలు చేస్తున్నాం. ఆ ప్రయోగాల్లో సక్సెస్ఫుల్గా వాటిని నిర్వహించడంలో మహిళలు కూడా వారి పాత్ర ఉన్నది.
కాగా ఈ సందర్భంగా పలువురు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం వివిధ క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారులకు ఆహుతుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా ఇంట నువ్వే జగమంతా పరుగులు తీస్తావు ఇంట బయట, అలుపని రవ్వంతా అనలే అరవంతా వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
ऐगिरि नन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఈ కార్యక్రమంలో ఆర్జీ టూ ఏఐటిసి బ్రాంచ్ కార్యదర్శి జిగురు రవీందర్, సీఎంఓ అధికారి రామ్రెడ్డి, డీజీఎం రాజేందర్ ప్రసాద్, కేవాణి శ్రీనివాసరెడ్డి, స్వరూపారాణి, రవీందర్, సుజాత, రాజేందర్ ప్రసాద్, కల్పన, సదానందం, డాక్టర్ గౌతమి, వేణుగోపాల్, సెక్యూరిటీ ఆదిత్య అధికారి హైమత్, స్పోర్ట్స్ సూపర్వైజర్ నరేందర్ రెడ్డి, సేవా కోఆర్డినేటర్ దేవారెడ్డి, మహిళా ఉద్యోగస్తులు, మహిళలు, సేవా సిబ్బంది పాల్గొన్నారు.